కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి చేసుకున్నప్పటికీ సూపర్ 6 పథకాలు అమలు చేయకుండా తిలోదకాలు వదిలేసిందని పీసీసీ ప్రధాన కార్యదర్శి ఈదా సుధాకర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. Tirupati కలెక్టరేట్ వద్ద సోమవారం కాంగ్రెస్ నాయకులు పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు థాలీ బజావో నినాదంతో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్లేట్లు, గరిటెలతో పెద్ద శబ్దం చేస్తూ తమ నిరసనను తెలియజేశారు. ఈ సందర్భంగా పీసీసీ ప్రధాన కార్యదర్శి ఈదా సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి 2024 ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన సూపర్ 6 హామీలను అమలు చేయడం మర్చిపోయినట్లున్నారని విమర్శించారు. 100 రోజులు అమలు చేస్తామని చెప్పిన నేతలు హామీలు అసలు అమలు చేయకనే సంబరాలు చేసుకోవడం విడ్డూరంగా ఉందన్నారు. ఈ హామీలు అమలు చేసేంత వరకు ఎన్డీఏ కూటమి నేతలను నిద్రపోనివ్వమని హెచ్చరించారు. అలాగే Tirupati జిల్లా అధ్యక్షుడు బాలగురువం బాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలను ఎన్డీఏ కూటమి నేతలు దగా చేశారని మండిపడ్డారు. 2024 ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలలో ఎన్ని అమలు చేశారో గుర్తుందా అని ఆయన ప్రశ్నించారు. ఇచ్చిన హామీలను మర్చిపోయి ఎన్డీఏ కూటమి నేతలు నిద్రమత్తులో ఉన్నట్లున్నారని ఎద్దేవా చేశారు. Tirupati నగర అధ్యక్షుడు గౌడపేరు చిట్టిబాబు మాట్లాడుతూ ఎన్డీఏ సూపర్ 6 హామీలు ఎత్తిపోయాయని ఎద్దేవా చేశారు. కేంద్రంలో బీజేపీ, ఏపీలో ఎన్డీఏ కూటమి అన్ని రంగాలలో విఫలమయ్యారని అన్నారు. సూపర్ 6 హామీలలో ఒక్కటి కూడా అమలు చేయని ఎన్డీఏ కూటమిపై ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని అన్నారు. రాష్ట్ర ప్రజలు కేవలం 100 రోజుల సమయం మాత్రమే ఇచ్చారని, ఇంతవరకు ఓపిక పట్టిన జనం ఇక తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. అనంతరం తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కలెక్టర్ కార్యాలయ అధికారికి అందజేశారు. ఈ కార్యక్రమంలో పీసీసీ ప్రధాన కార్యదర్శి తమటం వెంకట నరసింహులు, Tirupati నగర ప్రధాన కార్యదర్శి చెంగల్రాయలు, పీసీసీ ఓబీసీ రాష్ట్ర కార్యదర్శి గోపీగౌడ్, చంద్రగిరి నాయకులు లోకేశ్వరరెడ్డి, సూళ్లూరుపేట, గూడూరు, శ్రీకాళహస్తి ముఖ్య కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎలక్షన్కి మేనిఫెస్టోలో భాగంగా మేము సూపర్ 6 పథకాలని అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే మేము అమలు పరుస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళు ముఖ్యంగా మహిళలకి ఎన్నో తాయిలాలు ఇస్తామన్నారు. అందులో భాగంగా 15,000 రూపాయలు నెలకి ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. యువకులకైతే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం, లేని పక్షంలో యువకులందరికీ కూడా ప్రతి నెల 3,000 రూపాయలు భత్యం చెల్లిస్తామని చెప్పేసి కూడా యువకుల్ని మోసం చేశాడు. అలాగే రైతులకి మేము వచ్చిన వెంటనే 20,000 రూపాయలు రైతుల ఖాతాలో వేస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. మరి అది కూడా చేయలేదు. ఉచిత గ్యాస్ సిలిండర్లు 3 ఇస్తామని చెప్పేసి ఆయన చెప్పాడు. మరి ఆ పథకాన్ని కూడా అమలు చేయలేదు. అలాగే బస్సుల్లో మహిళలకి ఉచితంగా ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఉన్నాం. మాటలు చెప్పడం కాదు, మాటలు చెప్తే చేసే పని అయితేనే మాటలు చెప్పాలి, హామీలు ఇవ్వాలి ప్రజలకి.
మీరు చెప్పినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా ఈ రోజుకి కూడా 100 రోజులు పూర్తి అవుతున్నా కూడా అమలు కాలేదని అంటే మీ యొక్క చిత్తశుద్ధి ఏ విధంగా ఉందో మేము ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మీరు నిద్రపోతున్నారని ఈ 100 రోజుల పాలనలో మళ్ళీ 100 రోజులు మంచి ప్రభుత్వం అని చెప్పి మీరు ఒక వేడుకలు చేసుకోవడం జరిగింది. ఏ రూపాన మంచి ప్రభుత్వం అని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పుడు 20 లక్షల మందికి ప్రభుత్వ ఉద్యోగాలు, అదేవిధంగా డైరెక్ట్ గాను ఇండైరెక్ట్ గాను ఈరోజు ఒక యువత యువకులందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ఒకవేళ కల్పించలేకపోతే ప్రతి నెల 3,000 రూపాయలు ఉద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. మీరు ఇచ్చారా? అందుకోసమే మీరు ఈరోజు 100 రోజుల యొక్క మంచి ప్రభుత్వ పాలన ఒక విజయోత్సవం జరుపుకుంటున్నారని నేను అడుగుతా ఉన్నాను. అది మాత్రమే కాదు, రైతులకి ప్రతి సంవత్సరము 20,000 రూపాయలు వాళ్ళకి ఆర్థిక సహాయం అందిస్తామన్నారు. ఈరోజు మీరు అది చేశారా? చేసినందువల్లే మీరు ఈరోజు మీరు ఒక విజయోత్సవం చేసుకుంటున్నారని నేను అడుగుతా ఉన్నాను. ఏ ఒక్కటి చేశారు మీరు? సంవత్సరానికి 3 సిలిండర్లు అన్నారు, చేశారా? ఈరోజు మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం, దానికి సమాధానం చెప్పాలి. ఏ రకంగా మీరు ఈ యొక్క రాష్ట్రాన్ని మీరు అబద్ధపు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చారు? ఏ ఒక్కటి కూడా అమలు పరచలేదు. మేము మిమ్మల్ని కోరుతా ఉన్నాం. 15,000 రూపాయలు సంవత్సరానికి ప్రతి మహిళకి ఇస్తామని చెప్పారు, మరి ఏడాదికి ఇస్తామని చెప్పారు, మరి ఇచ్చారా? దాన్ని ఫస్ట్ లోనే స్టార్ట్ చేస్తామన్నారు, మరి ఇచ్చారా? మేము అడుగుతా ఉన్నాం. ఒకవేళ అదేవిధంగా 18 సంవత్సరాలు దాటినటువంటి యువత యువకులకి, ఈ స్త్రీలందరికీ కూడా 1,500 రూపాయలు ప్రతి నెల ఇస్తామని చెప్పారు, మరి ఇచ్చారని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు ఇలాంటి అబద్ధపు కళ్ళువల్లి కబుర్లు చెప్పి ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలోకి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు ఎందుకు కూడా మర్చిపోయి నిద్రపోతున్నారు? అదేమంటే రకరకాలైనటువంటి మీ యొక్క స్వలాభం కోసం అనేక దాన్ని డైవర్ట్ చేయడం కోసం అనేక రాజకీయాలు చేస్తూ ఉన్నారు.
అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. ఈరోజు వాళ్ళు చెప్పినటువంటి సూపర్ 6 డూపర్ 6 అయిపోయింది, అట్టర్ ఫ్లాప్ తుస్సు అయిపోయింది సూపర్ 6. ఇక రాష్ట్రంలో జనాలు తరిమి తరిమి సూపర్ 6 కూటమి ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరికి వస్తున్నాయి. ఈ రోజు 100 రోజులైనా కూడా ఇది మంచి ప్రభుత్వం అని ఇంటింటికి తిరిగి బ్యానర్లు వేసుకుంటున్నారు. ఎందుకు? ఏం చేస్తే మీరు ఇది మంచి ప్రభుత్వం అవుతుంది? ఏం ఇరగదీసినారని ఇది మంచి ప్రభుత్వం అంటుంది? దీన్ని తొందరలోనే జనాలు తరిమి తరిమి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్